నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఏపీకి ప్రత్యేక హోదా వచ్చే అవకాశాన్ని చంద్రబాబు మిస్ చేసుకున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు ఏపీకి హోదా ఇస్తానంటేనే మద్దతు ఇస్తానని చంద్రబాబు ఎన్డీఏకు షరతు పెట్టాల్సిందే విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మకుండా హామీ అడగాల్సిందే రేపు మీ ప్రమాణ స్వీకారంలో పాల్గొంటున్న మోదీని ఏపీకి హోదా స్టీల్ ప్లాంట్ అంశాలను సిబిఎన్ ప్రస్తావించాలి గొప్ప అవకాశాన్ని మీరు ఆల్రెడీ పోగొట్టుకున్నారు జూన్ ఐదునే మీరు ఇండియా కూటమి ప్రధానమంత్రిగా ప్రమాణం చేసినా లేదా మోదీ గారిని డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ ఫైనాన్స్ మినిస్టర్ ఫారిన్ మినిస్టర్ ఏదైనా అడిగితే మీకు ఇచ్చారా ఇవ్వలేదు రెండు వందల నలభై సీట్లు బీజేపీకి ఉన్నప్పుడు మిమ్మల్ని నితీష్ కుమార్ని వాడుకొని ఇప్పుడు మూడు వందల తొమ్మిదికి వచ్చారు ఇప్పుడు మీ పదహారుతో మీరు బయటకు వచ్చిన వారికి చేసే నష్టం లేదు అప్పుడే నేను చెప్పాను ముందు కండిషన్ ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఇస్తానంటేనే నేను మీకు మద్దతు ఇస్తాను అని ప్రకటించమని మీరు అవకాశాన్ని పోగొట్టుకున్నారు స్టీల్ ప్లాంట్ని అమ్మను అని అనౌన్స్ చేస్తేనే మీరు మద్దతు ఇస్తానని చెప్పమన్నాను మోదీ ఇచ్చిన పది వాగ్దానాల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదు మీరు ఢిల్లీ లీడర్స్ని అసలు మిమ్మల్ని జైల్లో పెట్టించింది వారని మీకు తెలుసు మీకు దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు కోల్పోయారు ఇప్పుడు రేపు చివరి అవకాశం ఎందుకంటే మీ ప్రమాణ స్వీకారానికి వారిని మీరు పిలిచారు గనక స్టేజ్ మీద మీరు నిలబడి ఇప్పుడే నేను మంచి మెసేజ్ పెట్టాను మోదీ గారి పర్సనల్ సెల్ నెంబర్కి మీరు కూడా స్టీల్ ప్లాంట్ అమ్మము స్పెషల్ స్టేటస్ ఇస్తాము ఈ రెండే చాలు మనకి కథమే పక్కన పెట్టండి స్పెషల్ స్టేటస్ ఇస్తే వందలు వేలు కంపెనీలు మనం తీసుకొచ్చి ట్యాక్స్ కట్టకుండా వారికి కంపెనీల ద్వారా లక్షల ఉద్యోగాలు ఇవ్వగలవని మీకు తెలుసు నాకు తెలుసు నేను చేస్తాను ఆ పని మీకు మద్దతుగా ఉంటాను కానీ మీరేమో స్వయం అయింటితో వెళుతూ ఫెయిల్ అయిపోతున్నారు చివరికి ఎంత అప్పుందో మీకు తెలియదు అంటున్నారు పది లక్షల కోట్లకు అత్యధికంగా మీరు చేసింది జగన్మోహన్ రెడ్డి చేసింది అప్పుంది ఎలా కడతారని ఎలా ఉద్యోగాలు ఇస్తారు ఎలా కంపెనీలు తీసుకొస్తారు ఇంత మంచి అవకాశాన్ని పోగొట్టుకుంటే తొంభై నాలుగు గుర్తించుకోండి రెండు వేల నాలుగు మీరు దేశ నాయకులు ఎలాగై అవ్వాలి నేను ఇచ్చిన సలహాలన్నీ అప్పుడు మీరు ఫాలో అయ్యారు ఇప్పుడు నా సలహా తీసుకోవడానికి ఇష్టం లేదు సరికదా మీ బాలకృష్ణ అల్లుణ్ణి గెలిపించడానికి నన్ను కూడా ఆరు లక్షల ఓట్లు నాది ఈవీఎం ట్యాంపరింగ్ చేసి ఇంత శత్రువుగా నన్ను ఎందుకు ఇన్ని సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మీకు బ్లెస్సింగ్స్ ఇచ్చినందుక సపోర్ట్ ఇచ్చినందుక ఆశీస్సులు ఇచ్చిన ఇప్పుడు కూడా మిమ్మల్ని నేను క్షమించి మీకు అండగా నిలబడి దేశంతో ప్రపంచాంతో పోరాడి రాష్ట్ర అభివృద్ధి కొరకు నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధంగా లేరు కదా ఆలోచించండి దైవ నిర్ణయాలు తీసుకోండి దేశం కొరకు ముఖ్యంగా మన రాష్ట్ర అభివృద్ధి కొరకు ఆరు కోట్ల ప్రజల్ని రక్షించడం కొరకు ఒక్క మంచి పని మీరు చేయండి దేవుడు మిమ్మల్ని దీవిస్తారు